లాస్ట్కి బ్రహ్మదేవుడు చివరికి వెళ్ళి లక్ష్మీదేవిని అడుగుతాడమ్మా, నువ్వు వెళ్ళి శాంతపరచమ్మా, నువ్వు కాకపోతే ఎవరున్నారు, ఆయన ఎప్పుడు నీకే ప్రియుడమ్మా, నువ్వు ఆయన పక్కనే ఉంటావు, మీ ఇద్దరికి ఉన్నటువంటి అనుబంధం అలాంటిది తల్లి, నువ్వు వెళ్ళి శాంతింపజేస్తే శాంతించబడతాడమ్మా, మాకెవరికి చేత కావట్లేదు, ఆ ఉగ్ర రూపం మాకు కుదరట్లేదమ్మా అని అడిగితే లక్ష్మీదేవి సరే అని చెప్పేసి ముందు వరకు వెళ్ళిద్ది. ముందు వరకు వెళ్ళి చూస్తుంది. ఆయన నరసింహ అవతారం కదండి, సింహం అంటుంటాడు ఆయన, అది గంభీరమైనటువంటి ఆ స్వరం బయటకు వస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి ఆడి వరకు వెళ్ళి చూసి, నేను నా చేత కాదు, ఈ రూపం నేను ఎప్పుడు చూడలేదు, ఆ ఉగ్ర రూపం నా ఆయన ఎప్పుడు మంచిగా అందమైనటువంటి చిరునవ్వుతో ఉంటాడు. వెంకటేశ్వర స్వామి చూడండి, ఆయన పెదాలు నవ్వు నవ్వుతూ ఉంటాయి, చిరునవ్వుతో అలా అంటే పెదాలని విడదీయడు, అలాగని బిగించాడు, చిరునవ్వుతో ఉంటాడు. ఆ కళ్ళు ఎప్పుడు ఆ ఆస్వా ఆశీర్వదించేటువంటి వదనంతో ఉంటాయి ఆ కళ్ళు. ఆయన ప్రేమమూర్తితో ఉంటాడు ఎప్పుడు. అలాంటి వ్యక్తి ఆ రూపం నేను ఎప్పుడు చూడలేదు, ఈ రూపంలో నా చేత కాదు, నేను ఆయన్ని శాంతింప చేయలేను, శాంతింప చేసే విధంగా అతను లేడు. ఒక భార్య భర్త దగ్గరికి వెళ్తే నేను ఈ మాట చెప్తే నా భర్త వింటాడు, నా మాటకి విలువిస్తాడు అనే విధంగా అతను లేడు. నేను ఆయన దగ్గరికి ఇప్పుడు వెళ్ళే శక్తి నాకు లేదు, కాబట్టి నేను వెళ్ళలేనని ఆమె అనుకొని ఆగిపోతుంది. అప్పుడు బ్రహ్మదేవుడు అది అర్థం చేసుకుంటాడు. ఆమె చెప్పిన విధానం అర్థమైపోయింది ఆయనకి. ఎవరు వెళ్ళినా ఆయన శాంతించాలి, అందరు వెళ్ళి స్తుతిస్తున్నారు, శాంతించాలి. ఆ ఇంకా చివరికి ప్రహ్లాదుడి దగ్గరికి వెళ్తాడు. నాయన నువ్వు భక్తుడివి, మొత్తము భక్తులలో నువ్వే గొప్పవాడు అన్నట్టుగా ఉంది, నువ్వు తప్ప ఆయనను శాంతింపజేసే వాళ్ళు ఎవరు లేరు అనగానే అవునా అని చెప్పి ప్రహ్లాదుడు చిన్నగా చేతులు మోడ్చాయ ఇలాగే సాష్టాంగ నమస్కారం చేసి ఆయన పాదాలను పట్టుకుంటాడు. పట్టుకోగానే ఆయన ఒక్కసారిగా ఆయన పాదాలకి ఎప్పుడైతే ప్రహ్లాదుడి యొక్క ఆ చిన్న చేతులు ఆ ఆ స్పర్శ ఆయనకి ఎప్పుడైతే తగిలిందో ఆ యొక్క శ్రీహరి ఆ నరసింహ రూపంలో ఉన్నటువంటి ఆ తండ్రి శాంతించి ఆయన మీద ఆ ఇట్లా లేపుకొని ఆయన శిరస్సు మీద ఆ హస్తాన్ని పెట్టేసి దగ్గరికి తీసుకుంటాడనమాట. ఎంత ప్రేమో చూడండి. ఆ క్షణము ప్రహ్లాదుడు ఆశ్చర్యపోతాడు. ఆయన ఎప్పుడైతే ఈయన ఆశీర్వాదము అభయహస్తం ఆయన తల మీద పెట్టి నిమిరాడో ఆయనకి ఎక్కడ లేనటువంటి వేద అధ్యయనం ఇంకా ఎక్కువగా ఆయనకి స్ఫురించి ఆయన మీద స్తుతించే విధంగా అనేక పద్యాలు పలుకుతాడండి. పలికి ఏం చెప్తాడంటే, తండ్రి ఇంతమంది దేవతలు దేవి పరివారము ఇంతమంది ఉంటే ఎవరికైనా నీ యొక్క ఆ దివ్య హస్తము ఎవరి మీద పెట్టలేదే, అసురుణ్ణి కోరికలతో ఉన్నవాణ్ణి నా మీద నీ యొక్క ఆ దివ్య హస్తం నా మీద పెట్టి నన్ను అనుగ్రహించావు తండ్రి, అంత గొప్ప ఆ అనుగ్రహాన్ని నాకు ఇచ్చావు, నేనేముంది అల్పుణ్ణి, ఇంతమంది ఉన్నా కూడా మీరు శాంతించలేకపోయారు, మిమ్మల్ని శాంతింపజేసేటువంటి శక్తి నాకు లేదు, కానీ తండ్రి నువ్వంటే నాకు అదొక భక్తి భక్తి ప్రేమ అన్నీ ఉన్నాయి, నాకు ఏమి వద్దు, నీ నామస్మరణ ఒక్కటి ఉంటే చాలు, నీ